బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి ఆర్టీసీ అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు. ఆర్మూరులో ఆయనకు చెందిన మాల్ ను స్వాధీనం చేసుకున్నారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ తో చేసుకున్న అద్దె ఒప్పందాన్ని టీఎస్ఆర్టీసీ రద్దు చేసుకున్నట్లు ఎండీ సజ్జనార్ ట్విట్టర్లో తెలిపారు. ఆర్టీసీ స్థలంలో మాల్ నిర్మించి కోట్లల్లో అద్దెలు వసూలు చేసుకుంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం అండతో ఆర్టీసీకి డబ్బులు చెల్లించలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, ఆర్టీసీ అధికారులు స్ట్రిక్ట్ గా వ్యవహరించడంతో ఆర్మూరు పాండుకు పెద్ద షాక్ తగిలింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో బస్టాండ్ కి దగ్గరలో ఏడు వేలకు పైగా స్క్వేర్ ఫీట్ ల్యాండ్ ను ముప్పై మూడేళ్లకు Vishnujit infra developers company B O T కింద లీజుకు తీసుకుంది. ఈ కంపెనీని రెండు వేల పదిహేడులో జీవన్ రెడ్డి భార్య రజితారెడ్డి టేక్ ఓవర్ చేసుకున్నారు. ఆ షాపింగ్ మాల్ కి Jeevan Reddy mall and multiplex అని పేరు పెట్టారు. ఆ మాల్లో షాపులను అద్దెకిచ్చి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు జీవన్ రెడ్డి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడంతో పాండు ఆడింది ఆటగా సాగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నాటికి ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి పడ్డా ఆర్టీసీ అధికారులు కూడా పెద్దగా పట్టించుకోలేదు. నోటీసులు ఇచ్చి ఊరుకున్నారు. అప్పట్లో నోటీసులు జారీ చేశాక దాదాపు నాలుగు లక్షల దాకా చెల్లించింది జీవన్ రెడ్డికి చెందిన కంపెనీ. అయితే ఆర్టీసీ షోకాజ్ నోటీసులపై జీవన్ రెడ్డి హైకోర్టులో సవాల్ చేశారు. కానీ కోర్టు ఆర్టీసీకి అనుకూలంగా తీర్పు చెప్పింది. నెల రోజుల్లోగా ఆర్టీసీకి బకాయిలు చెల్లించాలని మార్చి ఇరవై ఏడున కోర్టు ఆదేశాలిచ్చింది. అది ప్రజల సొమ్ము, బకాయిలు చెల్లించకపోతే రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆర్టీసీకి పర్మిషన్ ఇచ్చింది హైకోర్టు. ఆర్మూరు పాండు ఇప్పటికీ ఇంకా బకాయిలు ఉండడంతో ఆర్టీసీ అధికారులు మాల్ను తమ స్వాధీనం చేసుకున్నారు. జీవన్ రెడ్డి కంపెనీ ఇంకా రెండు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలను ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంది. బకాయిలు చెల్లించాలని గత ఐదేళ్లలో ఇరవై నోటీసులు ఇచ్చినా విష్ణుజిత్ కంపెనీ స్పందించలేదని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ట్విట్టర్లో తెలిపారు. ఆర్టీసీ నోటీసులపై బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు ముందు సజ్జనార్పై ఈసీకి కూడా కంప్లైంట్ చేసింది. బకాయిలు అడగడం నేరమైనట్టు, అది తమ ఎంపీ అభ్యర్థిపై ప్రభావం పడుతుందని అర్థం పర్థం లేని ఆరోపణలతో ఫిర్యాదు చేసింది. ఆర్టీసీ ఎండీగా సజ్జనార్ను తప్పించాలని, సస్పెండ్ చేయాలని కూడా ఈసీకి బీఆర్ఎస్ పార్టీ కంప్లైంట్ చేయడం విచిత్రం. ఇప్పుడు మాల్ స్వాధీనం చేసుకుని ఆర్మూరు పాండుకు గట్టి షాక్ ఇచ్చింది ఆర్టీసీ.